హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్తామండి. వీడియోలో వచ్చేసి ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈ సమ్మర్లో మనం తినాల్సినటువంటి ఒక వెజిటేబుల్స్తో ఒక టిఫిన్ రెసిపీని అయితే, బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. అలాగే పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ సొరకాయ దోశని. సొరకాయ దోశ అలాగే నెల్లూరు స్టైల్లో ఎర్రకారం చట్నీని ఎలా చేయాలి పండు మిర్చితోనని ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఎవరైనా కనుక మన ఛానల్ని, మన వీడియోస్ని, మన రెసిపీస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఒక వీడియో తీయడానికి ట్రై చేస్తూ ఉంటాము. అందుకోసం మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక రెండు గ్లాసుల రైస్ని, అంటే ఇవి రేషన్ బియ్యమేనండి, ఆల్రెడీ కడిగి ఎండపోసుకున్నటువంటి బియ్యం అనమాట. చక్కగా ఈ విధంగా ఒక రెండు గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. రెండు గ్లాసుల రైస్కి మనకి చిన్న సొరకాయ ఒకటైతే సరిపోతుంది. ఒక గ్లాస్ రైస్కి చిన్న సొరకాయలో హాఫ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత బియ్యం చూసారు కదా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఆ రైస్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకునేసి చక్కగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే సగం సగం సొరకాయ ముక్కల్ని వేసుకునేసి చక్కగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని వచ్చేయాలన్నమాట. అంటే ఇంకా మిగతా సొరకాయ మొత్తం కూడా వేస్తే మిక్సీ పట్టదు కాబట్టి టూ టైమ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా, అంటే మనకి రవ్వ దోశ ఎలా చేసుకుంటామో అంత మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ దోశకి వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. మిగతా సొరకాయని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని అందులో కలిపేసి పిండి మొత్తాన్ని చక్కగా కలిపేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పండుమిర్చి ఉన్నాయన్నమాట. ఆ పండుమిర్చి మరి జ్యూసీగా లేవు, అలాగని ఎండిపోయి లేవు, మధ్య రకంగా ఉన్నాయి. సో అవి వేసి మనం నెల్లూరు స్టైల్లో ఎర్రకారం అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఇవిగోండి, ఇవి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి సెవెంటీ గ్రామ్స్ వరకు పండుమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక రెండు, ఒక పిడికెడు వెల్లుల్లి రెబ్బలు, ఈ విధంగా అన్నీ కూడాను కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఇది ఈ పచ్చడి అయితే అక్క వాళ్ళు చేస్తున్నారు. సొరకాయ దోశ కూడా అక్కయ్య చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది. అక్క రెసిపీస్ అన్నీ కూడాను చాలా బాగా చేస్తారని ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను కదా. ఇది కూడా అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. అలాగే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకునేసి ఈ విధంగా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకునేసి మళ్ళీ ఇంకొకసారి జీలకర్ర కూడా చక్కగా మెత్తగా మెదిగేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనకి మరింత టేస్టీగా కావాలి అనుకుంటే కనుక మంచి నూనె ఉంటుంది కదా, అదేనండి నువ్వుల నూనె ఉంటుంది కదా, ఆ నువ్వుల నూనె కూడా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకున్నామంటే మనకి నెల్లూరు ఎర్రకారం అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది నువ్వుల నూనె అనేది మనకి ఎర్రకారంలో వేసి రుబ్బడం వల్ల. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఆవాలనైతే ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకునేసి ఆవాలు చక్కగా చిటపటలాడిన తర్వాత కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే తిరగమాతకి ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కరివేపాకు కూడా కొద్దిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రకారాన్ని కూడా ఈ ఆయిల్లో వేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము ఈ ఆయిల్లో ఉడికించుకున్నామంటే ఎర్రకారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనీసం ఒక వన్ వీక్ అయినా మనకి నిల్వ ఉంటుందన్నమాట. అంటే మనము నూనె వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకనేసి మనకి వన్ వీక్ వరకు చెడిపోదండి. చాలా రోజుల పాటే మనకి నిల్వ ఉంటుంది. బట్ ఎప్పటికప్పుడు మనకి ఈ పచ్చళ్ళు అనేవి మనకి అయిపోతూనే ఉంటాయి. ఇంకా ఎప్పటికప్పుడు కొత్త పచ్చళ్ళు చూసుకోవాలనేసి చేసుకోవాలనేసి మనము ట్రై చేస్తూ ఉంటాము, వెతుకుతూ ఉంటాము. అయితే ఈ ఆనియన్స్ ఎందుకు అనుకుంటున్నారా? ఈ ఆనియన్స్ వచ్చేసి మనము సొరకాయ దోశకి పిండి కలిపి పెట్టాం కదండి, అందులో కలుపుకొని పోసుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ హోటల్ దోశలాగానే రవ్వ దోశలాగానే చాలా బాగుంటుంది. ఇందులో మనము అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా వేసాం కదా, అందువల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మసాలా దోశలాగా. చిన్నపిల్లలైతే ఇంకా కారం అంటారేమో, అందుకనేసి ఇది ఉత్త దోశలే తినేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి అయితే అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సమ్మర్లో చాలా మంచిదండి హెల్త్కి. అంటే సొరకాయలో మనకి వాటర్ శాతం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి బాడీకి మంచిది, అలాగే కూల్నెస్ అనమాట. సొరకాయ అనేది చాలా చలువ అనమాట ఈ ఎండాకాలంలో చెప్పాలి అంటే. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం మనం రుచికి తగినంత సాల్ట్ని వేసుకునేసి అలాగే కట్ చేసి పెట్టున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. దాంతోపాటు ఇంగువ ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అరుగుదలకు కూడా మంచి ఒక టిప్ అనమాట ఈ ఇంగువ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసేసి ఈ ఆనియన్స్ కూడా చక్కగా కలిసేలాగా కలిసిపోయిన తర్వాత ఈ పిండి అనేది మనం దోశ పోసుకునే పిండి కంటే కూడా చాలా పలుచగా ఉండాలి, గుర్తుంచుకోండి. ఎందుకు అనంటే ఈ పిండి పలుచగా ఉంటేనే మనకి బాగా పేపర్ దోశలాగా వస్తుందన్నమాట. అంటే క్రిస్పీగా బాగా తింటున్నప్పుడు మనకి అంత హెవీగా లేకుండా చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అందుకనేసి వాటర్ అనేది కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. ఇదిగోండి పెనుము అనేది చక్కగా హీట్ అయిపోయిన తర్వాత మనము నార్మల్ దోశలు పోసుకున్నట్లు కాకుండా ఈ దోశని ఈ విధంగా పలుచగా కనుక పోసుకున్నామంటే మనకి చాలా బాగుంటాయి. అలాగే మధ్యలో హోల్స్ వచ్చి ఆ మధ్యలో కూడా చక్కగా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్లో మనకి ఈ దోశ అనేది చాలా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఏమైనా పప్పు పర్లేదు, ఏం పర్లేదు, మనము ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక రెండు గంటల ముందు ఇవన్నీ కూడా మనం నైట్ తినాలి అనుకుంటే ఒక ఫైవ్ ఓ క్లాక్కి అలా బియ్యం నానేసుకుంటే సరిపోతుంది. అంత బాగుంటుంది ఈ దోశ రెసిపీ అనేది. మీ అందరూ కూడా ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ అనేవి ప్రిఫర్ చేయండి. అలాగే పిల్లలకి కూడా పెట్టండి, చాలా మంచిదండి. ఒకసారి అందరూ ట్రై చేసి మీకైతే ఎలా వచ్చింది ఏంటి అని అనేది నాతో మీ ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ ఈరోజు వీడియో ఇంతేనండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చిందంటే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. ఇలాగే ముందు ముందు కూడా నేను కష్టపడి చేస్తాను, అలాగే నాకు మీ సపోర్ట్ కూడా అందజేస్తారని అనుకుంటున్నాను.